Welcome to our channel. సరిగ్గా 10 రోజులు ఆగండి, రాశుల వారి యొక్క పంట పండబోతుంది. గ్రహాలకు సూర్యభగవానుడు అధిపతి. ప్రతి 30 రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకునే సూర్యుడు ఈ నెల 15వ తేదీన ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇదే నెలలో గురుని రాశిలో సూర్యుని సంచారం ఉంది. తిరిగి వచ్చే నెల 15వ తేదీన మకర రాశిలో ప్రవేశిస్తాడు. ధనుసు రాశి బృహస్పతి సొంత రాశి. ఈ రాశిలో సూర్యుడు రావటం వల్ల కొన్ని రాశుల వారికి విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే మరి కొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తాయి. 10 రోజుల తర్వాత ఈ రాశుల వారి జీవితంలో ఊహించిన రీతిలో మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆర్థికంగా ఒక స్థాయిని చేరుకుంటారు. ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తుందనే విషయం తెలుసుకుందాం. కర్కాటక రాశివారు. ఈ రాశి వారు ఆకస్మిక ధనలాభం పొందుతారు. ఎప్పటి నుంచో వేధిస్తున్న న్యాయ సంబంధిత వ్యవహారాలు విజయం దక్కుతాయి. ప్రతి పనిలోని విజయవంతం అవుతాయి. నిధులను సమీకరణ విషయంలో సఫలమవుతారు. ఈ రాశి వారు ఊహించిన రీతిలో లాభాలు పొందుతారు. విదేశాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తుల పరిస్థితి బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. నిధులను సేకరించే విషయంలో సఫలమవుతారు. ఈ రాశి వారు ఊహించిన రీతిలో లాభాలు పొందుతారు. విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారి పరిస్థితి బాగుంటుంది. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ప్రభుత్వం నుంచి కూడా సహకారాలు లభించబోతూ ఉన్నాయి. తులారాశి వారు. తులారాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఉన్నవారు ఆత్మవిశ్వాసంతో తమ పనులు విజయవంతంగా పూర్తి చేసి ఆర్థిక లాభాలను పొందుతారు. వచ్చిన ప్రయోజనాలు నిలబెట్టుకుంటారు. బాధ్యత వారిపై ఉంటుంది. ఇదిలా వారి యొక్క మంచి మనసు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. రాశివారు మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా సూర్యుడు అధిపతి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం మెలుపడుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరగడానికి అవకాశం అనేది లేకపోలేదు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో రొమాన్స్ చాలా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. సూర్యుడి అనుగ్రహం ఈ రాశి వారికి దండిగా ఉండి పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వ్యాపారంలో ఉన్నవారు ప్రత్యర్థులపై విజయాన్ని సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.